విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నీ లక్ష్యం పట్ల నీకు ఇష్టం ఉంటే నువ్వు గెలుస్తావు. నీ లక్ష్యం పట్ల నీకు పిచ్చి ప్రేమ ఉంటే చరిత్ర సృష్టిస్తావు. ఎస్, ఈ ప్రపంచంలో చరిత్ర సృష్టించిన ప్రతి ఒక్కరూ వారు తమ లక్ష్యాన్ని తాము ఇష్టపడలేదు, ప్రేమించలేదు. వాళ్ళు తమ లక్ష్యాన్ని, తమ ప్రయాణాన్ని పిచ్చెక్కినట్లు ప్రేమించారు. అందువలనే చరిత్రలో శిలాక్షరాలై నిలిచిపోయారు. భావి భారత ప్రపంచాలకు వారు ఆదర్శప్రాయులైపోయారు. వారు తమ రంగంలో చెరగని ముద్రలు వేశారు. చెరగలేనటువంటి శిలాశాసనాలను వారు లిఖించడం జరిగింది. ఎస్, మీ లక్ష్యం పట్ల మీకు సాధారణ ప్రేమ ఉంటే మీరు గెలుస్తారు. పిచ్చి ప్రేమ ఉంటే చరిత్ర సృష్టిస్తారు. ఇది ప్రపంచ చరిత్ర మనకు నేర్పినటువంటి గొప్ప పాఠం. తండ్రి యొక్క శవం ఇంట్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తి తన యొక్క ఆశయం కోసం కర్ణాటక ఢిల్లీ మధ్య జరిగేటటువంటి రంజీ ట్రోఫీ క్రికెట్లో బ్యాట్ పట్టుకొని పరుగులు తీయటం మొదలుపెట్టాడు. అతడు తన లక్ష్యం పట్ల తనకున్నటువంటి పిచ్చి ప్రేమను నిరూపించాడు. చుట్టూ జనం ఏమనుకుంటున్నా తనకి అవసరం లేదనుకున్నాడో. కేవలం తన ఆశయం, తన తండ్రి కల నెరవేర్చటం కోసం ఇంట్లో తండ్రి శవం ఉన్నా సరే తన యొక్క లక్ష్యం కోసం ప్రయాణం ప్రారంభించాడు. మన ముందు విరాట్ కోహ్లీగా భారత క్రికెట్ చరిత్రలో సువర్ణాక్షరాలు లిఖిస్తూ ఒంటి చేత్తో విజయాన్ని అందిస్తూ భారతదేశ క్రికెట్ బాధ్యతలను మోస్తూ ముందుకు వెళుతున్నాడు. అతడిని నడిపించింది ఏమిటో తెలుసా? అతడికి తన యొక్క లక్ష్యం పట్ల ఉన్నటువంటి పిచ్చి ప్రేమ. చుట్టూ జనం ఏమనుకుంటారో, ఇతడికి పిచ్చా అని చెప్పి అందరూ అనుకుంటున్నా సరే అతడికి నిజంగానే పిచ్చి. ప్రపంచంలో తన లక్ష్యానికి మించి మిగిలినది ఏదీ ముఖ్యం కాదు అనే పిచ్చి. అందువలనే క్రికెట్ చరిత్రలోనే ఒక శిఖరమై నిలబడడానికి అతడి వెనకాల ఉన్నటువంటి అంశం ఏమిటి అంటే ఈ పిచ్చి ప్రేమే. ఇలా చరిత్రను గమనించినట్లయితే ఎంతోమంది వ్యక్తులు మనకి తారసపడుతూ ఉంటారో వాళ్ళ యొక్క జీవితంలో వారికి ఉన్నటువంటి పిచ్చి ప్రేమ కారణంగా అద్భుతమైన విజయాలు సాధించినటువంటి వారు. దశరథ్ మాంజీ, ఇతడు బీహార్కి చెందినటువంటి ఒక వ్యక్తి. అతడు తన భార్య ప్రమాదవశాత్తు గాయపడితే హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి ఒక పెద్ద కొండ అడ్డం వచ్చింది.
ఆ కొండని దాటి అవతల వైపుకు తీసుకువెళ్ళేటప్పటికీ భార్య మరణించింది. అతడు తన భార్య మీద ఉన్నటువంటి పిచ్చి ప్రేమతో నిర్ణయం తీసుకున్నాడు. ఇక ఏ వ్యక్తి కూడా ఈ కొండ అడ్డంగా ఉన్న కారణంగా మరణించకూడదు అని చెప్పి సుత్తిని ఆయుధంగా తీసుకున్నాడో, ఉరిని మరో చేత్తో పట్టుకున్నాడో, కొండని ఛేదించాలి అని నిర్ణయం తీసుకున్నాడో. ఊరి జనమంతా ఏకమై చెప్పింది, నీకేమన్నా పిచ్చా అని చెప్పి. అతడి యొక్క పిచ్చి ముందు కొండ సైతం బ్రద్దలయ్యింది. కబ్ తక్ చోడెంగా నహి జబ్ తక్ చోడెంగా నహి అన్నాడు. ఎప్పటి వరకైతే ఇది బ్రద్దలవదో అప్పటి వరకు నేను వదలను అని చెప్పి ప్రయాణం ప్రారంభించాడు. 110 మీటర్ల పొడవైనటువంటి కొండను 9 మీటర్ల వెడల్పు, 25 అడుగుల లోతుతో కేవలం ఒకే ఒక వ్యక్తి 22 సంవత్సరాల పాటు అలుపెరగని ప్రయత్నంతో ఒక మార్గాన్ని కొండని సైతం ఛేదించి ఏర్పాటు చేశాడు దశరథ్ మాంజీ. ఇప్పుడు అతడి పాఠాన్ని బీహార్ ప్రభుత్వం ఒక పాఠంగా, జీవిత పాఠంగా ఏర్పాటు చేసింది. అతడి పేరు మీదుగా ఒక అవార్డును ఏర్పాటు చేసింది. ఇంత సాధించిన వ్యక్తి వెనకాల ఉన్నటువంటి అంశం ఏమిటి అంటే పిచ్చి ప్రేమ. సాధించగలను అనే పిచ్చి ప్రేమ. అందరూ వ్యతిరేకిస్తున్నా సరే ఒంటరిగా పోరాటం చేయగలననేటటువంటి ధైర్యం ఆ పిచ్చి ప్రేమే అతడికి ఇచ్చింది. అమితాబ్ బచ్చన్, అతడికి నటనంటే పిచ్చి, అతడు నటించాలి అనే తపన విపరీతంగా ఉంది. నీ గొంతు బాగోలేదు, నువ్వు తాడి చెట్టులా విపరీతంగా ఎత్తుగా ఉన్నావు, నువ్వేం నటించగలవు, వద్దు వెళ్ళిపో అన్నా సరే అతడి ప్రయత్నం ఆగలేదు. ఎంతో కష్టపడి సినిమాల్లో ఛాన్స్ తెచ్చుకున్నాడో. మొదటి 17 సినిమాలు అట్రప్లాప్ అయిపోయాయి. అందరూ చీపో అన్నా సరే అతడికి ఉన్నటువంటి పిచ్చి ప్రేమ అతడిని సినిమాలు వదిలే విధంగా చేయలేదు. చివరికే ఇప్పుడు హిందీ సినిమా రంగంలోనే ఒక శిఖరమై నిలిచిపోయాడు. దీని వెనకాలన్నది ఏమిటి అంటే అతడికి అతడి రంగం పట్ల ఉన్నటువంటి పిచ్చి ప్రేమ. 1000 సార్లు ఫెయిల్ అయ్యావు నువ్వు, బల్బును ఇక కనుక్కోలేవు, ఎందుకు ఈ ప్రయత్నాన్ని ఆపేయి అని చెప్పి అందరూ అంటున్నా సరే అతడు ఆగలేదు. ఎలాగైనా నేను కనుక్కోవాలి, ఈ బల్బుని ప్రపంచానికి అందించాలి అనుకున్నాడో థామస్ అల్వా ఎడిసన్ ఎలాగైతే కనుక్కుని మనకి ప్రపంచానికి వెలుగులను అందించడం జరిగిందండి. చెప్పండి, అతడిని నడిపించింది ఏమిటి అంటే అతడి వెనకాల ఉన్నటువంటి పిచ్చి ప్రేమ అతడిని నడిపించడం జరిగింది.
కల్నల్ సాండర్స్ తన 70వ ఏట ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి అతడికి తనను తయారు చేసినటువంటి KFC chicken మీద ఉన్నటువంటి పిచ్చి ప్రేమ, ఎలాగైనా ఏదో ఒక రోజున నేను గెలుస్తాను అనేటటువంటి నమ్మకం, ఈ రెండు 100 దుకాణాలు తిరిగాడు అతడు. నా యొక్క చికెన్ మీ యొక్క షాప్లో పెట్టుకోండి, నేను సప్లై చేస్తాను అని చెప్పి అందరూ వ్యతిరేకించారు. కానీ అతడి పిచ్చి ప్రేమ అతడిని ఆపలేదండి. ఎలాగైనా సాధించగలవు అని చెప్పి ధైర్యంగా ముందుకు నడిపింది. ఇప్పుడు మొత్తం యావత్ ప్రపంచాన్ని క్లీన్ స్వీప్ చేసేసాడు. KFCగా యావత్ ప్రపంచాన్ని ఏలేస్తున్నాడో. మరి అతన్ని నడిపించింది 70వ ఏట కూడా అతన్ని నిలబెట్టింది ఏమిటి అంటే కేవలం అతడి లక్ష్యం పట్ల అతనుకున్నటువంటి పిచ్చి ప్రేమ. జంషెడ్జీ టాటా, టాటా కంపెనీ స్థాపకుడైనటువంటి జంషెడ్జీ టాటా ఒకసారి బొంబాయిలో ఒక హోటల్లో అడుగు పెడుతూ ఉన్నప్పుడు, అది బ్రిటిష్ వారి హోటల్, అక్కడ ఏమని రాసి ఉంది అంటే dogs and Indians are not allowed అని చెప్పి రాసి ఉంది. కుక్కలకే భారతీయులకు ఈ హోటల్లో ప్రవేశం లేదు అని చెప్పి రాసి ఉంది. అతడు కాలు అడుగు పెట్టినటువంటి అతడు ఆ బోర్డు చూసి అడుగు వెనక్కి వేసి అన్నాడు, నా హోటల్లో యావత్ ప్రపంచము ఉండటం గౌరవంగా భావించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి హోటల్ని నేను నిర్మిస్తాను బొంబాయిలో అని చెప్పేసి అన్నాడు. అయితే అందరూ అన్నారు, భారతీయులు హోటల్ నిర్మించడం ఏమిటి, అది కూడా ప్రపంచం గర్వించదగ్గే హోటల్ నిర్మించడం ఏమిటి, వేరే వ్యాపారం ఏదో ఒకటి పెట్టుకో, నీకేమన్నా పిచ్చి పట్టిందా అన్నారు. కానీ అతడు తన యొక్క ఆశయాన్ని పిచ్చిగా ప్రేమించాడు. ఇప్పుడు బొంబాయిలో ఉన్న తాజ్ హోటల్లో ఉండడము అనేది ప్రపంచంలో కుబేరులకు ఒక గొప్ప గౌరవంగా భావిస్తారో ఆ స్థితిలో అతడి ఆశయం, అతడి యొక్క కలల రూపం తాజ్ హోటల్గా రూపొందించడం జరిగిందండి. చెప్పండి, అతన్ని నడిపించింది ఏమిటి అంటే అతడి లక్ష్యం పట్ల అతడికి ఉన్నటువంటి పిచ్చి ప్రేమ. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మీరు మీ లక్ష్యాన్ని ప్రేమిస్తే గెలుస్తారు. అదే మీ లక్ష్యాన్ని మీరు పిచ్చిగా ప్రేమిస్తే చరిత్ర సృష్టిస్తారు. మీరు చరిత్ర సృష్టించాలి అని మేం భావిస్తున్నాం. చరిత్ర సృష్టించే వ్యక్తులుగా మీరు ఉండండి. Thank you. జై హింద్.